Welcome to Mtv news, మీ గలమే మా ఆయుధం.
రాజాపూర్ మండలం గుండ్లపొట్లపల్లి గ్రామ సమీపంలో అదే గ్రామానికి చెందిన శేఖర్ గౌడ్ ఈతవనంలో దాదాపు రెండు వేల ఐదు వందల ఈత మొక్కలు అగ్నికి ఆహుతైనట్లు శేఖర్ గౌడ్ తెలిపారు. గత మూడు సంవత్సరాల క్రితం అప్పటి తెలంగాణ ప్రభుత్వం పనికి ఆహార పథకంలో భాగంగా ఇచ్చిన మొక్కలను కాపాడుకుంటూ వస్తుండగా శనివారం రాత్రి గుర్తు తెలియని వ్యక్తులు నిప్పు అంటించారా లేక ప్రమాదవశాత్తు నిప్పంటుకుందా తెలియదు, కానీ ఈత చెట్లు మొత్తం అగ్నికి ఆహుతైనట్లు ఆయన తెలిపారు. వాటిపైనే జీవనాధారం ఉన్న తనకు నష్టం వాటిల్లిందని తెలంగాణ ప్రభుత్వం స్థానిక శాసనసభ్యులు జనంపల్లి అనిరుద్ రెడ్డి స్పందించి తనకు న్యాయం చేయాలని ఈ సందర్భంగా శేఖర్ గౌడ్ విజ్ఞప్తి చేస్తున్నారు.
పోయినాయి మూడు సంవత్సరాల చెట్లు. ఒక్క ఈత చెట్టు కూడా లేకుండా అన్ని మంటకు ఆగుతాయి.
ఈ త్రీ ఇయర్స్ అన్న, మూడేళ్ళ చెట్ల ఎన్ని ఉంటాయి మొత్తం టోటల్ ఇవి?
త్రీ ఇయర్స్, మూడు మూడు సంవత్సరాల చెట్లు. పదిహేను వందల చెట్లు.
అరే, ఇవి మీ దీంతో పాటు జీవనోపాధి అనుకుంటున్నారు మీరు.
జీవనోపాధి.
దీన్ని దృష్టిలో పెట్టుకుని మీరు చేయించుకున్నారు.
దీంతో దీంతో పాటు ఇంతకుముందు ఉన్న పాత చెట్లు కూడా కాలిపోయినాయి.
పాత చెట్లు, పెద్ద చెట్లు ఇట్లా అంటుకుపోతాయి.
మేము మా కుటుంబం మా సొంత పొలం.
ఇది మీ సొంత పొలంలోనా?
నమస్కారం, నా పేరు శేఖర్ గౌడు, మా నాన్న పేరు లక్ష్మయ్య గౌడు, మాది గుండ్లపొట్లపల్లి, రాజపూర్ మండలం. నాకు గల రెండున్నర ఎకరాల భూమిలో గత ప్రభుత్వము పనికి ఆహార పథకం కింద రెండు రెండు వేల ఐదు వందల చెట్లు నాకు ఈత చెట్లు కేటాయించడం జరిగింది. ఈ యొక్క చెట్లను నా సొంత భూమిలో నా సొంత ఖర్చులతో పెంచుకోవడం జరిగింది. నిన్న రాత్రి గుర్తు తెలియని వ్యక్తులు ఎవరు నిప్పట్టించారో తెలియదు, ఉద్దేశపూర్వకంగా చేసిరో మరి ఏ ఉద్దేశంగా చేసిరో తెలియదు, కానీ నాకైతే నా జీవనోపాధి కోల్పోయి నాకున్న రెండున్నర రెండు వేల ఐదు వందల ఈత చెట్లు మొత్తం అగ్నికి ఆహుతైతాయి. చూద్దామన్నా ఏ ఒక్క చెట్టు మిగలలేదు. కావున ఇక్కడున్న తెలంగాణ రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, స్థానిక ఎమ్మెల్యే గౌరవనీయులు పెద్దలు అనిరుద్ రెడ్డి గారు కానీ ఈ యొక్క చర్య పైన మనసు ఉంచి, నా పైన దయ ఉంచి, నా జీవనోపాధిని కోల్పోయిన నన్ను ఆదుకోవాల్సిందిగా ఆయనను మనస్ఫూర్తిగా కోరుచున్నా.
అందరికీ నమస్తే. నేను కాటెపాగ ఆనంద్, రాజాపూర్ మండల బీజేపీ అధ్యక్షుని మాట్లాడుతున్నాను. ప్రస్తుతం మనము గుండ్లపొట్లపల్లి గ్రామంలో ఉన్నాము. ఇక్కడ శేఖర్ శేఖర్ గౌడ్ గారి యొక్క ఈతవనంలోకి వచ్చాము. ఇక్కడ రాత్రి సమయంలో ఇక్కడ గుర్తు తెలియని వ్యక్తులు ఎవరో చేసిన పొరపాటు వల్ల ఇక్కడ పూర్తిగా ఈతవనం మొత్తము నష్టపోవడం జరిగింది. అండ్ ఇక్కడ మొత్తం అంటుకపోవడం జరిగింది. ఈ యొక్క గౌడ కులానికి చెందిన వారు పూర్తిగా ఈతవనం పైననే వాళ్ళ జీవనోపాధి ఉంటుంది కాబట్టి పూర్తిగా నష్టపోయారు. ఇలాంటి చర్యలు ఇలాంటి చర్యలు ఇంకోసారి జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వానికి ఉంది కాబట్టి, అలాగే ఈ యొక్క ఉమ్, జరిగిన నష్టానికి తెలంగాణ ప్రభుత్వం అలాగే స్థానిక ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి గారు కూడా దీనిపైన స్పందించి వారికి సహాయం చేయవలసిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం.
మరిన్ని తాజా వార్తలకై మా ఎంటీవీ న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మహేష్, ఎంటీవీ న్యూస్, మీ గలమే మా ఆయుధం.